సమస్య కోసం మేము పోరాడుతుంటే మమ్మల్ని వికెట్ చేయమంటున్నారు ఏంటి సార్ మీరు?
మిమ్మల్ని కాదండి, ఏడున్నటువంటి ఏడున్నటువంటి కంట్రోల్ లా అండ్ ఆర్డర్ మా బాధ్యత, మేము బాధ్యత, మేము పొలైట్ గానే చెప్తున్నాం.
రౌడీలు ఆపాలి సార్. వాళ్ళు రమ్మనండి, ఎంత దూరం వస్తారో రమ్మనండి, మేము రెడీగానే ఉన్నాం.
ప్లీజ్ దయచేసి ఇక్కడ నుంచి అందరూ వెకేట్ చేయమని చెప్తున్నాం.
రేపు రేపు మైనింగ్ వాళ్ళు వస్తారు, రేపు మైనింగ్ వాళ్ళు వస్తారు, సీజ్ చేస్తారు.
చెప్పాడు, మా వాళ్ళంతా ఇక్కడ ఉంటా అన్నారు. అవుట్ పంపించేసేయండి.
మేము ఒక్క నిమిషం ఇక్కడ కూడా ఉండం.
మైనింగ్ వాళ్ళు ఆల్రెడీ మీరు రిక్వెస్ట్ ఇచ్చున్నారు, వాళ్ళు ఆ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు వాళ్ళు చేస్తారు.
కాదయ్యా స్వామి, ఏ అవునండి, ఏడో తేదీ హైకోర్టు ఇస్తే గవర్నమెంట్ లీడర్ హైకోర్టు వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు
ఓ కూర్చో పెద్దాయన.
నలుగురు ఐదుగురు ఉంటాము, భద్రత ఇచ్చేస్తారా?
ప్రొటెక్ట్ చేయండి సార్, అందరూ వెళ్ళిపోతాం.
వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
నలుగురు ఐదుగురు ఉంటే భద్రత ఇస్తావా?
ఇస్తాం పదండి.
మాటేనా? మా మాట చెప్పండి.
ఒక మాట చెప్పు,
వాళ్ళని పంపించు, వాళ్ళని పంపించు.
ఏం సార్,
నలుగురు ఐదుగురు ఉంటే నాకు భద్రత కల్పి
భద్రత ఇస్తాం.
మైనింగ్ ఓనర్కి మాత్రమే దీనికి సంబంధము.
అది మళ్ళీ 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 మాట మార్చేశారు, మళ్ళీ మాట మార్చేశారు.
మైనింగ్ ఓనర్ ఉంటే భద్రత ఇస్తాము. మైనింగ్
నోరు మూసుకొని.
ఇంతమంది ఇంతమంది ఉంటే మేము మేమేం చేయగలుగుతాం సార్?
ఒరే నువ్వేమన్నా అందరినీ పంపించేస్తా, నలుగురు ఐదుగురు ఉంటే అన్నావు. నలుగురు ఐదుగురు సత్యాగ్రహం చేస్తాము, నేను చేస్తా చెప్పయ్యా.
ఓకే, ఇస్తాం కదండి. ఇస్తాం సార్, నలుగురు ఐదుగురు ఉంటే ప్రొటెక్షన్ ఇస్తాం పదండి.
నా నలుగురు ఐదుగురికి నువ్వు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్తున్నావు.
మిగతా వాళ్ళు ఖాళీ చేయండి. ఇస్తాము, ఇస్తాను,
అటైతే ముందు వాళ్ళందరినీ పంపించండి సార్, వెళ్ళిపోతాం.
ఇస్తాను.
అందరూ పంపించుకోవాలి. ఇది మళ్ళీ అప్పుడు ఒకరు మాట్లాడండి, మాట్లాడతాం.
నిమిషం మీరు ఆగండి. మీరు నలుగురు ఐదుగురు ఉండండి, మేము ప్రొటెక్షన్ ఇస్తాం. మిగతా వాళ్ళు వికెట్ చేయించండి.
లెటర్ ఇవ్వండి, లెటర్ పెట్టి ఇవ్వండి సార్.
రాతపూర్వక ఇవ్వండి సార్. ఇస్తా ఉండు, బాండ్ పేపర్ తెచ్చుకో, రాసిస్తా.
ఇదో పల్లె నలుగురు ఐదుగురు ఉంటాము, భద్రత ఇస్తున్నానని చెప్పి చెప్పాడు.
వీడియోలో ఉన్నాయి, ఇబ్బంది.
నా మనుషులు అవసరం లేదు, మేము భద్రత ఇస్తామని చెప్పి చెప్పాడు అంకంరావు గారు, సిఐ గారు.
అంతే సార్,
ఓకే, ఆ మాట మీద నిలబడండి.
We honour that, we honour that.
నిలబడతాను. నువ్వు అందరూ బయట పదండి.
ఓకే,
ఓకే
నా సత్యాగ్రహం నలుగురు ఐదుగురితో పీస్ఫుల్ గా కొనసాగింది.
రైట్
కంటిన్యూ అయిందాక
ఎస్
రైట్ సార్, మీరు మీరు అడిగారు, నేను మాట ఇచ్చాను.
వన్ అవర్ ఇస్తానా, టూ అవర్ ఇస్తానా?
మిగతా వాళ్ళు పంపించాను.
ఎస్ ఏం పడదు పాండే, ఏం కాదు.
సిఐ గారు పంపించేస్తారని.
మనతో పాటు వాళ్ళు కూడా లాక్కమ్మ తప్ప వాళ్ళు వదిలేదు.
తీసుకోపో.
పండి, మనం కూడా పోతాం వాళ్ళతో, మనతో పాటు లాక్కమ్మ వాళ్ళే కావాలి అమ్మ. కొన్నా ఏ బాబు పక్కలే పండి, అటు పండి
మనం ఇక్కడే ఉంటాం, బండి ఆడికి పోదు.
ఇది రికార్డ్ చేశారు అది.
చేసాం చేసాం.
పంపించేసింది గ్రూప్.
ఓ కూర్చో పెద్దాయన.
నమస్తే అండి, ట్రాన్స్జెండర్స్
నమస్కారం అండి
సోమిరెడ్డి గారు నమస్కారం అండి.
మాట్లాడుతున్నాము.
సోమిరెడ్డి గారు
నమస్తే అండి సోమిరెడ్డి గారు. చిల్లకూరి సిల్కు శేఖర్ రెడ్డి గారి దగ్గర ఐదు కోట్లు తీసుకున్నాను కదా, సరిపోలేదా?
శేఖర్ రెడ్డి గారు ఐదు కోట్లు తీసుకున్నారు.
సరిపోలేదా?
సైదాపురంలో
తెల్లరాయమనప్పుడు ఐదు కోట్లు తీసుకున్నా సరిపోలేదా?
సరిపోలేదా?
మీకైనా కావాలంటే మమ్మల్ని అడగండి, మేము ఇప్పిస్తాము.
మీకు అంత అయితే మమ్మల్ని అడగండి, మేము దగ్గర మాలాగా మేము ఇప్పిస్తామండి, మేము ఇప్పిస్తాము.
వచ్చి మాలాగా చీర కట్టుకొని మాట్లాడండి, మేము ఇప్పిస్తాము. ట్రాన్స్జెండర్ని.
తీసా. నేను ఒక మాట చెప్తున్నా రాంబాబు, నువ్వు కొత్తగా వచ్చి జాయిన్ అయినావు. నో కాంప్రమైజ్, గిలిటెన్స్ మొత్తం తీసాము. మొత్తం నిన్నటి నుంచి అందరం ఈరోజు జనసేన వాళ్ళు వచ్చారు, టీడీపీ వచ్చారు, సిపిఐ వచ్చారు, అన్ని చూపించాం. హైకోర్టుకి వేస్తాం, కంటెంప్ట్ లో వేస్తాము, హైకోర్టులో ఈ వైలేషన్, పోలీస్ నిర్లక్ష్యం అన్ని వేస్తాం. మీరే రెస్పాండెంట్, మంత్రి కాదు, మంత్రి రెస్పాండెంట్ కాదు, you will be the respondent.
సార్ ఇప్పుడు మీ Yes sir, అందులో డౌట్ లేదు. ఇప్పుడు నేను చెప్పే ఒక మాట ఒక్కటి సార్, ఇక్కడ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పే సిచ్యువేషన్ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మాది సార్.
ఇంకోటి తెలుసా, రోడ్ చేసిరమ్మా my dear Rambabu.
మీరు me మీరు కోఆపరేట్ చేసి ఇక్కడ నుంచి ప్లీజ్ సార్ వెకేట్ లే లే లేదు సార్, vacate vacate sir
అదో సరేగానే నీ చేతులు పట్టుకునేదా? అయ్యా అయ్యా అయ్యా, ఆ రౌడీని వెనక్కి పంపించిన పోలీస్ ఆఫీసర్ అనిపించుకో, ఆ బిడ్డకి విలువ తెప్పించుకో.
sir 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 వినండి వినండి, ఇది ఇక్కడ నుంచి కోఆపరేట్ చేయము అని అంటే మీ ఇష్టం సార్, కోఆపరేట్ చేయమంటే ఇంకా మీ ఇష్టం సార్.
పో పోయిరా. ఆపండి.
మీ ఇష్టం అనేది సార్ కోఆపరేట్ చేయమంటలేదు సార్, మీరు ఆలోచించండి.
మేము చెప్పాము, మేము చెప్పాల్సింది చెప్పాము, అందరూ వెకేట్ చేపిస్తామని చెప్పాము.
ఎక్స్క్యూజ్ మీ, మొత్తం మా వాళ్ళందరూ టెంట్ కింద ఉంటారు, అవుట్ పంపించేసేయండి దయచేసి.
కాదమ్మా, కాదు నాయన రాంబాబు, ముందు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్
బాధ్యత మాకుంది.
మేము ఎంత కోఆపరేట్ చేస్తున్నాం కదా సార్.
చేయవయ్యా. మేము ఈడ ఉండేవాళ్ళమే.
అందరండి, వీళ్ళు వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న రెండు గ్రూపులు మొత్తం మిక్స్ అయిపోయి వద్దు అది
ఎవరు ఎవరు మిక్స్ కాలే, ఎవరు మిక్స్ కాలేదు సార్.
చెప్పింది కదేనా, మా మనుషులంతా టెంట్ కిందకు వచ్చేస్తారని చెప్పాడు కదా
మీరు ఆ రోడ్డు
మీరు కోఆపరేట్ చేసి అందరిని వికెట్ చేద్దామంటే చేపించేస్తాం సార్, లేదా బాధ్యత మీరే తీసుకుంటా అంటే మేము చేయగలిగింది ఏంది?
సార్. మీరు అట్లా చెప్పకూడదు సార్, అసలు మీరు అసలు చెప్పకూడదు అట్లా.
మేము చెప్పాల్సింది చెప్తున్నాం సార్, మేము చెప్పాల్సింది చెప్తున్నాం అది.
చెప్పేది కాదు కదా.
మీడియా వాళ్ళు ఉన్నారు కదా, ఎవరు ఉన్నారు? పార్టీ వాళ్ళు బయట వాళ్ళు ఎవరు లేరు. మీడియా ఉన్నారని మీరే చెప్తున్నారు. మీడియా ఉంది కదా, మీడియా ఉంది. మూడు రోజులు మీడియా.